ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గంలో వేల ఎకరాలకు సాగునీరు అందించే మున్నేరు తువ్వ కాలువ వరద గండ్లు నేటికి మరమ్మతులకు నోచుకోలేదు. మున్నేరుకు గతేడాది సెప్టెంబర్లో వచ్చిన భారీ వరదలకు తువ్వ కాలువ తునాతునకలైంది. మున్నేరుకు సమాంతరంగా ఉన్న ఈ కాలువపై వరద నీరు ఒక్కసారిగా పోటెత్తడంతో 50 చోట్ల కట్టలు తెగిపోయాయి. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ సమీపిస్తున్న గండ్లకు శాశ్వత పరిష్కారం చూపకపోవడంతో ఆయకట్టు పరిధిలోని రైతులు ఆందోళన చెందుతున్నారు. యుద్ధ ప్రాతిపదికన సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలంటున్న రైతులతో మా ప్రతినిధి ముఖాముఖి.
గతేడాది కురిసినటువంటి భారీ వర్షాలకు జగ్గయ్యపేట నియోజకవర్గం Penuganchiprolu మండలంలో పెద్ద ఎత్తున పంట నష్టం జరిగింది. ఇక్కడ సమీపంలో పారేటువంటి ఏదైతే మున్నేరు వాగు ఉందో ఆ వాగు యొక్క ఉధృతికి పొలాల్లోకి పెద్ద ఎత్తున నీరు వచ్చి చేరింది. మనం ప్రస్తుతం విజువల్స్లో చూస్తున్నాం. ఇక్కడ ఉన్నది చేపల చెరువు, రొయ్యల చెరువు కాదు, ఇది పెద్ద ఎత్తున గండిపడ్డటువంటి ప్రాంతము. గండిపడి ఇక్కడ పెద్ద ఎత్తున ఇసుక దిబ్బలు కొట్టుకొని వచ్చాయి. కూకుట వేలతో ఇక్కడ ఉన్నటువంటి మామిడి చెట్లు కూడా పైకి లేసి వచ్చాయి. అనేక ప్రాంతాల్లో పంట నష్టం జరిగింది. వేల ఎకరాల్లో వరి ఖరీఫ్ సీజన్లో పంట నష్టం జరగడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. అయితే మరోసారి ఈ వరద ఉధృతికి మున్నేరు వాగు పొంగితే తమ పరిస్థితి ఏంటని రైతులు ప్రశ్నిస్తున్నారు.
2 నెలల క్రితం వచ్చారు రఘురావు గారు, తాతయ్య గారు, పెద్ద మనుషులు అందరూ వచ్చారు. అయితే ఇక్కడ డ్యామ్ లాగా కట్టేసి ఈ కింద వరద పోయేటట్టు ప్లస్ పైన వరద కాలువలాగా వచ్చేటట్టు చేద్దాం అనుకున్నారు. అది ఆ వరద వస్తే ఈ పంటలకి నష్టం, కానీ అక్కడ గోడ వస్తే మాత్రం ఈ పంటలు నష్టం. అలా కడితే మాత్రం పంటలు నష్టం కాదు.
మాది కాలువ ఆయకట్టు కింద ఎకరంన్నర ఉందండి. ఎకరన్నర కూడా పూర్తిగా ఉసుక మేటలు వేసినాయి. మళ్ళీ ఈ గండి పోయటం వల్ల మళ్ళీ ఎప్పుటాలగానే ఈ ఇసుక మేటలు మళ్ళీ ఎక్స్ట్రా వేస్తాయండి. త్వరలో ఈ గండ్లు పూర్తి చేయమని కోరుతున్నాను. మళ్ళీ ఈ బోర్ల కింద ఏదో ఒకటి ఏర్పాటు చేసి వేద్దామన్నా కూడా ఈ గండి పోయిపోతే మళ్ళీ ఎప్పుటాలగానే పారుతాయండి. ఇది పంట నారు పోద్దామని రెడీగా ఉంటున్నాండి. కరెంటు కూడా వచ్చిందండి. మళ్ళీ వేద్దామని నార్మల్ పోద్దాం అనుకుంటే మళ్ళీ గండి పోయకపోతే మళ్ళీ చేసిన శ్రమ ఖర్చు అంతా కూడా వేస్ట్ అయిద్దని సందేహంగా చూస్తున్నామండి.
గండ్లు పడిన కింద పొలాల వరకు సుమారుగా మా దానిలో 3 ఎకరాల వరకు ఇసుక మేట వేయటం అలా జరిగింది. 4 ఎకరాల వరకు పంట కాపాడుకోగలిగాము. ఈ సంవత్సరం అయితే ఇసుక తొలగించాము. కానీ మళ్ళీ ఈ గండ్లు పూడ్చకపోవడం వల్ల మళ్ళీ ఈ సంవత్సరం వరదలు వస్తే మళ్ళీ మా పొలాలు మళ్ళీ అలాగే అయ్యే ఇసుక మేట వేసే అవకాశాలు చాలా ఉన్నాయి.
నాకు 6 ఎకరాల పొలం ఉందండి. ఈ గండ్ల లైన్లో అక్కడ కండు దిగి మొత్తం పంట నష్ట పరిహారం బాగా జరిగింది. మోటార్లు అయితేమి, బోర్లు అయితే పీక్కొని పోయినాయి. అవన్నీ సరి చేసుకొని ఎండాకాలం వేసుకున్నామండి. మళ్ళీ ఈ సంవత్సరం ఇప్పుడు ఏటికి నీళ్ళు బావు, మొత్తం ఈ గండికే వస్తాయి. ఏటి పక్కన మేట పెట్టి మొత్తం ఇది ఒక వేరులాగా తయారైపోయింది. ఒక పంట భూమిలో ఒక 2000 ఎకరాలు ఇక్కడ నుండి నందిగం దాకా ఇదే నష్టపరిహారం జరుగుతుంది. మేము ఇప్పుడు సరి చేసుకోవడం కోసం ఎకరాకి 1 లక్ష రూపాయలు అయినాయండి.
అది సరి చేసుకున్నాం మేము రైతుగా, అది సరి చేసుకోవాలని సరి చేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు మేము ఇవాళ ఈ డ్యామ్ కాడికి వచ్చి చూసాము, పెద్ద పెద్ద గండ్లు పడ్డాయి. ఆ గండ్లు బోడ ఉంది. రైతాంగం 2000 ఎకరం ఇక్కడ నుండి నందిగం దాకా ఊకే మేటలు పెట్టి ఆ ఊకే ఆగమైపోవటమే. ఈ గవర్నమెంట్ ఏదన్నా స్పందించి దీన్ని లైన్ చేస్తారని మేము కోరుతున్నాము.
మొత్తం కూడా 7-8 గ్రామాలను ముంచెత్తడం జరిగింది. మరి దగ్గర దగ్గర ఒక 5,000 6,000 ఎకరాల పొలాలు ఇసుక మేట వేసి దేనికి పనికి రాకుండా పోయినాయి. మరి వీటిని బాగు చేసుకోవాలంటే ఒక్కొక్క రైతుకి ఎకరానికి వచ్చేసి 25,000 30,000 నుంచి 50,000 వరకు ఖర్చు అయ్యే పరిస్థితి. మరి ఇంత చేసి చేసుకున్నా మళ్ళీ ఇప్పుడు ఈ గండి పోడ్చని కారణంగా మళ్ళీ ఏటికి వరదొస్తే మళ్ళీ ఈ పరిస్థితి ఎప్పటిలాగానే పునరావృతం అయ్యే పరిస్థితి ఉంది. అందుకని తక్షణమే ప్రభుత్వం స్పందించి ఈ గండ్లు పూడ్చాలని, ఈ రైతులకు మేలు చేయాలని చెప్పి కోరుతున్నాము.
ఇక్కడ ముచ్చింతాల గ్రామం, నిగలపాడు గ్రామానికి కూడా ఈ గండ్లు పడడం వల్ల చాలా దెబ్బ ఉంది. ఈ తక్షణం పోయిపోతే మాకు ఇబ్బంది ఉంది. కింద గ్రామాలకు కూడా నీళ్ళు వెళ్తాయి. ఈ గండ్లు పూసి రైతులు నాట్లు వేసుకోకపోతే చాలా ఇబ్బంది పడతారు. దాని గురించి చర్య తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
ఖరీఫ్ సీజన్లో కురిసినటువంటి భారీ వర్షాలకు వేలాది ఎకరాల్లో పంట నష్టం వాటిల్లిందని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఈసారైనా ఖరీఫ్ సీజన్లో పంట వేసుకునేందుకు ప్రభుత్వం సహకరించాలని వేడుకుంటున్నారు. స్థానిక ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య తమకు అన్ని విధాలుగా ఆదుకునేందుకు ముందుకు వస్తున్నారని, అయితే ఆర్థిక శాఖ దగ్గర నిధుల మంజూరుకు త్వరితగతిన రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో కృష్ణం నాయుడు, ETV news, Penuganchiprolu నుంచి.